డబ్బు దీన్ని తక్కువగా జాగ్రత్తగా వాడుకుంటే అది మీ కష్టకాలంలో కష్టం వచ్చినప్పుడు చక్కగా మిమ్మల్ని ఆదుకుంటుంది. దానిని విచ్చలవిడిగా నిర్లక్ష్యంగా వాడుకున్న వాళ్ళతో అది సరైన పద్ధతిలో ఆడుకుంటుంది, వ్యక్తులతో ఆడుకుంటుంది డబ్బు. కాబట్టి డబ్బుతోటి మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే అది లేకపోతే జీవించలేము. అదే జీవితానికి ఆధారం అనే కదా మనం అందరం భావించి ఏదో ఒక పద్ధతిలో డబ్బుని సంపాదించుకుంటూ కష్టపడు మరొకటో. కాబట్టి ఎంతో కష్టపడితే కానీ రాని డబ్బును బాగా దాన్ని ప్రేమిస్తూ గౌరవిస్తూ దాని శక్తి, డబ్బు శక్తి ఏదైనా చేయగలదు డబ్బు. కనుక దానిని పొదుపుగా పద్ధతిగా రేపటి కోసం అన్నట్లుగా మనం ఉపయోగించుకుంటూ ఉంటే మనల్ని కష్టకాలంలో సరైన సమయంలో నా దగ్గర ఉందిగా అనే ఒక ధైర్యంతో మనం కష్టాన్ని ఎదుర్కొంటాం. నిర్లక్ష్యంగా చేసేస్తే, అంత ఖాళీ చేసుకుంటే అప్పులు, పరువు పోవటం, లేకపోతే నిరాశ, నిస్పృహ ఇవన్నీ వెంటాడతాయి. జాగ్రత్తగా ఉండాలి డబ్బుతోటి. ధనం మూలం ఇదం జగత్ అన్నారు. కాబట్టి తెలివిగా ఎరుకతో మనం డబ్బుని సంపాదిద్దాం, దాన్ని జాగ్రత్తగా అనుభవిద్దాం. Thank you. I love you. I love you.